అందరికీ నమస్కారం. ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ సినిమా టీం అందరికీ చాలా పెద్ద thanks చెప్పాలి. చాలా ఏళ్ళ తర్వాత మా గురువు గారిని కలిశాను నేను. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ నాకు ఒక 10 minutes ముందు మైక్ వచ్చి ఉంటే బాగా మాట్లాడేవాడినేమో. మా గురువుగారు మాట్లాడేసాక నాకు ఇప్పుడు ఏం మాట్లాడకూడదు అర్థం కావట్లేదు. ఆయన చాలా చాలా మంచి మాట అన్నారు. ఒక మనిషి అంతా బాగుంటుంది అనే నమ్మకంతో ముందుకెళ్ళడం తప్ప ఒక మనిషి ఇంకేం చేయగలడు దానికన్నా. So amazing sir, thank you so much. And ఇప్పుడు ఈ సినిమా బేసిక్గా నాకు మొన్న ఫోన్ చేసి ఒక ట్రైలర్ లాంచ్ అని చెప్పి అన్నారు. ఇక్కడికి వస్తేనేమో ప్రీ రిలీజ్ ఈవెంట్లో చేస్తారు. మొత్తం 3 సాంగ్లు చూపించారు, టికెట్ లాంచ్ చేయించారు, ట్రైలర్ లాంచ్ చేయించారు. సో
పగడబందీగా ప్లాన్ చేసేసారు,
చాలా పగడబందీగా ప్లాన్ చేశారు. బట్ చాలా చాలా ఆనందంగా ఉంది. నేను ట్రైలర్ చూసినప్పుడు నాకు ఈ టీం అంతా చాలా కష్టపడి చాలా ఇష్టంతో ప్యాషన్తో చేశారు. ఆ ట్రైలర్లో నాకు అనిపించింది. అండ్ అందుకే నాకు రావాలనిపించింది ఇక్కడికి. సో అండ్ ఇందాక నుంచి చాలామంది చెప్తున్నారు, ఎంత టాలెంట్ ఉన్నా ఆవగించేంత సక్సెస్, టాలెంట్ ఉండాలి, అదృష్టం ఉండాలి అని చెప్పి. సో డెఫినెట్లీ అంటే ఆ అదృష్టాన్ని దగ్గరికి మీ మీడియా వాళ్ళు తీసుకెళ్ళగలరు. అండ్ మన ఆడియన్స్ గురించి చెప్పాలంటే త్రూ అవుట్ ఇండియా, బాలీవుడ్ కానీ, తమిళ ఇండస్ట్రీ కానీ, మలయాళం ఇండస్ట్రీ కానీ, వాళ్ళందరూ మన తెలుగు ఆడియన్స్కి పెద్ద ఫ్యాన్స్. సో మన తెలుగు ఆడియన్స్ సినిమా కానీ బాగుంటే వాళ్ళు భుజాల మీద వాళ్ళే తీసుకెళ్తారు సినిమాని. సో ఈ సినిమా చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా కానీ బాగుంటే డెఫినెట్గా మనం ఇంకేం కష్టపడాల్సిన అవసరం లేదు, ఆడియన్స్ ముందుకు తీసుకెళ్తాం. So I really request the audience, please do come to this film and give this young team a very very big success. And సినిమాలో నటించిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి నాకు సాంగ్స్ చాలా బాగా నచ్చాయి. And everyone, to the director, producer, అందరికీ ఈ సినిమా చాలా చాలా మంచి సక్సెస్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో, అందరికీ నమస్కారం. Thank you ఇప్పటి వరకు మా కోసం వెయిట్ చేసి ఉన్నందుకు. అండ్ ఆకాష్ గారికి thank you so much, పర్సనల్గా మా ట్రైలర్ లాంచ్కి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. And coming to our film Seetharam Sitralu, ఈ ఫిలింలో నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు మా ప్రొడ్యూసర్స్కి thank you so much. And director గారు ఫస్ట్ నాకు స్టోరీ ఎలా అయితే చెప్పారో అంతకు మించి చాలా బాగా తీశారు. Thank you sir. మీరు ఆగస్ట్ 15 చూడొచ్చు థియేటర్స్లో. అండ్ లక్ష్మణ్ చాలా హార్డ్ వర్క్ చేశాడు. అండ్ టెక్నీషియన్స్ అందరూ కూడా మేము చాలా కష్టపడి తీసాం.
సో ఖచ్చితంగా మా సినిమాని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సాంగ్స్ కానీ, టీజర్ కానీ, ట్రైలర్ కానీ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ థియేటర్లో రిలీజ్ అయ్యాక కూడా ఇంతే బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
మామూలుగా ఇంటర్వ్యూస్లో చూస్తుంటాం, తనికెళ్ళ కోట శ్రీనివాసరావు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారనమాట, నీ దగ్గర గుమ్మడికాయ అంత టాలెంట్ ఉన్నా ఆవగించేంత అదృష్టం ఉండాలి అని. సో నేను ట్రైలర్లో అదే పెట్టాను. నా ట్రైలర్లో ఆ ఆవగింజనే, ఇంకా ఇప్పుడు నాకు మిగిలింది ఈ ఒక్క ఆవగింజనే. సో ఈ ఆవగింజనే ప్రెస్లో కూడా ఇచ్చాను. మీరందరూ మంచిగా రాసి ట్రైలర్ని జనాల్లోకి తీసుకెళ్తే డెఫినెట్గా ఈ సినిమాకి ఓపెనింగ్స్ వస్తాయి. ఒక్కసారి చెప్తాను, ఈ సినిమాకి ఓపెనింగ్స్ వస్తే మాత్రం ఆగదు, ఖచ్చితంగా రిపీటెడ్గా ఆడియన్స్ వస్తారు, అది మాత్రం గ్యారంటీ అండి.
ఒక ఫోటో ఆప్.
ఇది ఒక అల్లాడిన అద్భుత దీపం తయారు చేసుకొని తిరుగుతున్నాం నేను, శశి. అలాగే మా ఇప్పుడిప్పుడే అల్లాడిన అద్భుత దీపంలో నుంచి ఆకాష్ గారు అలా దిగేశారు. సో ఈ ఊపు ఖచ్చితంగా సీతారాం చిత్రాలకి మరొక ఊపునిస్తుందని అనుకుంటున్నాము. So thanks sir, thank you very much. మాకెప్పుడు చాలామందికి ఇన్స్పిరేషన్ ఆకెళ్ళ రాఘవేంద్ర గారు. నేను ఆయనకి ఏకలవ్య శిష్యుణ్ణి. సో ఆయన గత సంవత్సరం నుంచి మా వెన్నంటే ఉండి చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you sir, thank you very much. కాసేపట్లో ఆయనకు ఫ్లైట్ ఉంది, ఆయన ఇక్కడే ఉన్నారు, టెన్షన్తో రన్ అవుతున్నారు. చాలా thanks sir. So అలాగే మన సినిమా చాలామందికి నచ్చుతుంది. శశి చెప్పినట్టు ఫస్ట్ ఓపెనింగ్ రావడం మాత్రమే కాస్త తడబడేమో, తర్వాత నుంచి చూశారు కదా, ప్రతి ఒక్కరు ఆవగింజ పట్టుకుని తిరుగుతారు. ఖచ్చితంగా ఆవగింజ మీరందరూ ఇంకో నలుగురికి పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకంటే ఎక్కువ టైం వేస్ట్ చేయకూడదు. So thank you very much for everything. ఇలాగే మీ సపోర్ట్ని మా చిన్న సినిమాకి పెద్ద సినిమా చేసే రేంజ్కి తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అందరినీ తల వంచి కోరుకుంటున్నాను. Thank you.
Shashi director, నేను అరౌండ్ 5-6 ఇయర్స్ నుంచి షార్ట్ ఫిల్మ్స్లో ట్రావెల్ అవుతున్నాం. అలా శశి సినిమా చేస్తున్నప్పుడు నాకు అవకాశం ఇచ్చారు. సో ఒక మంచి అవుట్పుట్ ఇచ్చాము. లైక్ అన్ని లైవ్ లొకేషన్స్, ఎలాంటి సెట్స్ ఫ్లోర్స్లోనూ అలా ఏం చేయకుండా అన్ని మ్యాక్సిమం లైవ్ లొకేషన్స్లోనే చేసాం. న్యాచురల్ లైట్ ఎక్కువ వాడుకుంటూ మంచి అవుట్పుట్ వచ్చింది. And క్యాస్ట్ అండ్ క్రూకి నా congratulations and thanks very much for this opportunity. Thank you.
Cinema మాట్లాడాలి, మనం ఎంత మాటలు చెప్పినా సరే సినిమానే మాట్లాడాలి. ట్రైలర్ చూడండి, సాంగ్స్ చూడండి, చాలా interesting concept. And VCR and చాయ్ మీద వచ్చిన ఫస్ట్ సినిమా ఇది. అండ్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా VCR మీద ఇప్పుడు దాకా సినిమాలు రాలేదు. ఈ సినిమా ఎలా ఉంటుందో సింపుల్గా చెప్తాను. 2019లో కరోనా వచ్చింది. కరోనా వచ్చి అందరం బాగా స్ట్రెస్కి గురైపోతున్నాం, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు సిచ్యుయేషన్. ఆ టైంలో మన మెంటల్ స్ట్రెస్ని రిలీఫ్ చేసింది కేవలం సినిమాలు మాత్రమే. ఆ టైంలో నేను చూసిన సినిమాలు జంధ్యాల గారి సినిమాలు, ఈవీవీ సత్యనారాయణ, రేలంగి సార్ సినిమాలు, నాగేశ్వర రెడ్డి గారి సినిమాలు. సో కామెడీ ఫిలిమ్స్ అనేటివి చాలా స్ట్రెస్ బస్టర్స్ అనమాట. సీతారాం సిత్రాలు కూడా తరతరాలు చూస్తూనే ఉంటుంది, క్యాసెట్లు అరిగిపోతాయి. నేను చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నా, 30 తారీఖు కొడుతున్నా. Thank you.
Thank you, thank you so much. So శివగా ఒక టీ స్టాల్ గా మొదలుపెట్టి VCR లోకి వెళ్ళి ఆవగింజ అన్న కాన్సెప్ట్ ని తీసుకొచ్చిన మా లక్ష్మణ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. సార్, నిజంగానే టీ బాగా పెడతారా మీరు?
మీకు ఒక టీ ఇస్తానండి. ఈ షో అయిపోయిన వెంటనే మీరు తాగి చెప్పాలి.
ఓహో, మీరు నాకు టీ Okay sir, done.
మా సీతారాం చాయ్ ఇస్తాము. అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈవెంట్ ఉంది, ఎలా చేయాలి అని చెప్పి టీం అంతా స్ట్రగుల్ అవుతున్నాము. ఒక షార్ట్ టైం ఉంది, ఈవెంట్ ఆగస్ట్ 30 పెట్టుకున్నాము, ఒక 5 days time లేదు. ఎవరిని అని చెప్పి టీం అంతా చాలా మందిని కాంటాక్ట్ అయ్యారు. సో మాకు వచ్చిన ఒకే ఒక్క ఫస్ట్ రెస్పాన్స్ ఆకాష్ పురి గారు. గుండెల మీద చేసుకొని అమ్మయ్య ఈవెంట్ జరుగుతుందిరా అనుకున్నాం. Sir, thank you so much for supporting us. ఈ సినిమా గురించి, మా టీం గురించి ప్రీ రిలీజ్లో మాట్లాడతానండి. చాలా ఉంది చెప్పాలంటే, ఒక 2 years of hard work, ఈ స్టేజ్ సరిపోదు. సో ఇప్పుడు మెయిన్గా నేను మాట్లాడాలనుకుంది మీడియా వాళ్ళ గురించి అండి. సో ఎంత కష్టపడి ఎంత యంగ్ టాలెంట్ సినిమా తీసినా ఆడియన్స్కి రీచ్ అయితేనే అది సక్సెస్ఫుల్ అండి. సో ఆ ప్లాట్ఫామ్ ఉన్న ఒకే ఒక ప్లాట్ఫామ్ మీడియా. సో మేము చాలా మంచి సినిమా తీసాము. కాన్సెప్ట్ ఉన్న సినిమాలు అన్నీ చాలా బాగా ఆడుతున్నాయి. కాకపోతే ఆ కాన్సెప్ట్ ఉందని జనాలకి తెలియాలి. అది తెలియాలంటే ఒకే ఒక మీడియం మీ మీడియానే అండి. సో మీ మీడియా వాళ్ళందరూ సపోర్ట్ చేసి ఈ సినిమాని జనాలకు తెలిసేలా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. సినిమా చూసినా, ట్రైలర్ చూసినా, లిరికల్ సాంగ్స్ చూసినా ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వరు. ఇప్పటిదాకా ప్రమోషనల్ టూర్ చెప్పి రాయలసీమ, కోస్తా ఇవన్నీ కవర్ చేసామండి. ఎక్కడికి వెళ్ళినా చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒక చాలా కొత్త ఫ్రెష్ ఫీలింగ్, జనాలందరూ చాలా బాగా యాక్సెప్ట్ చేశారు. అదే నమ్మకంతో చెప్తున్నాము, సినిమాకి వెళ్ళి సినిమా చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇంకొకటి ఏంటంటే, నేను సినిమా లవర్ చిన్నప్పటి నుంచి.
సినిమాలు చూస్తూ పెరిగాను. థియేటర్స్ అంటే పిచ్చి ప్రాణం. థియేటర్స్కి వెళ్ళి హంగామా హల్చల్ చేసేవాళ్ళం. కాకపోతే ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ కోవిడ్ వచ్చిన తర్వాత థియేటర్స్ అన్ని ఊర్లో ఫంక్షన్ హాల్గా మారిపోతుంటే చూస్తే బాధ అనిపించింది. మనం చూసిన సినిమాలైనా ఇవి, థియేటర్స్ లైఫ్ ఏంటి ఇలా అయిపోతుందని చెప్పి. సో ఆడియన్స్ అందరు కూడా ఓటీటీలో కూర్చోవచ్చు, ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ కొనుక్కుంటూ ఇంట్లో ఒక 6 మంది చూసేయచ్చు, సినిమాకి వెళ్ళి మనీ వేస్ట్ ఎందుకు అని అనుకుంటారు కదా. కానీ సినిమాకి వెళ్తే ఒక గుడికి వెళ్ళినంతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, థియేటర్కి వచ్చి సినిమా చూసి మంచి సినిమా చూసినోడు అంతే రిలాక్స్గా ఇంటికి వెళ్ళి హ్యాపీగా పడుకుంటాడు. సో అది ఈ సినిమా మీకు ఖచ్చితంగా ఇస్తుంది. ఒక మంచి ఫీల్ గుడ్ ఫిలిం చూసి బయటికి వచ్చాంరా అని మనం ఒక 10 మందికి చెప్పుకునేలా మా సినిమా ఉంటుంది. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చిన వాళ్ళందరికీ thank you so much అండి. Akela sir, thank you so much for coming. Producers గారు నన్ను నమ్మి చాలా కష్టపడి చాలా ఇన్వెస్ట్ చేసి ఈ సినిమా తీశారండి. ఒక కొత్త వాడిని, మేమంతా ఒక డెబ్యూట్ యాక్టర్స్ అండ్ డెబ్యూట్ ఆర్టిస్టులు, టీమ్ అంతా కొత్త వాళ్ళండి, యంగ్ టాలెంట్. ఒక పోస్టర్ డిజైనర్స్ కా నుంచి ప్రతి ఒక్కరు యంగ్ టాలెంట్. సో ఒక కొత్త యంగ్ టాలెంట్ ఇండస్ట్రీకి పరిచయం అవుతుందని చెప్పి రాసి పెట్టుకోండి. డెఫినెట్ గా వీళ్ళందరూ అప్కమింగ్ డేస్ లో చాలా మంచి సినిమాలతో మీ ముందుకు వస్తారు. దానికి మీ సపోర్ట్ కావాలి. Thank you అండి, thank you so much.
ముందుగా ఇందాక చాలామంది చెప్పినట్టుగానే ఈ సినిమాని సపోర్ట్ చేయడానికి ఈ ట్రైలర్ లాంచ్కి వచ్చినందుకు నేను ఆకాష్ని వ్యక్తిగతంగా అభినందిస్తున్నాను. దాదాపు మా ఇద్దరి యొక్క అనుబంధం 10 ఏళ్ళు దాటి ఉంటుంది ఈజీగా, 18 ఏళ్ళు. అలాగే డైరెక్టర్ గారు శశి కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, అలాగే హీరో హీరోయిన్ కానీ, ఇతర టెక్నీషియన్స్ అందరికీ. ఇందాక నుంచి ఆవగింజ అనే పదం చాలామంది వాడుతున్నారు. ఆవగింజ ఎంతైనా అదృష్టం ఉండాలి అని. ఏదైనా సరే జీవితంలో అదృష్టాన్ని నమ్మడం ఆపేద్దాం. పని చేసుకుంటూ వెళ్ళిపోతే అదృష్టం వస్తుంది. వేళ పాడలేదు కుర్రాళ్ళ ఆటకు, ఓడే మాట లేదు ఆడేవాళ్లకు. ఏది గెలుపో ఏది మలుపో తెలియనంత వరకు ఇదే ఇదే ఆట మనకు. ఈ కుర్రాళ్ళందరూ ఆడుతున్నారు, పని చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సినిమా తర్వాత ఆపర్చునిటీస్, ఈ రిలీజ్ అయిన తర్వాత ఆపర్చునిటీస్ అని కూడా అనుకోకండి. రిలీజే ఒక ఆపర్చునిటీ, చెయ్యడమే ఒక ఆపర్చునిటీ. అసలు సినిమా అనుకుని సినిమా ఫీల్డ్లోకి రావాలని అనుకుని ఇళ్లల్లో కూర్చొని పోతున్న వాళ్ళు తెలుగు నేలలో 10 కోట్ల మందిలో కనీసం యువతలో ఖచ్చితంగా ఒక 30-40 లక్షల మంది ఉంటారు. చిన్నప్పటి నుంచి వాళ్ళల్లో ఎంతమంది హైదరాబాద్ వచ్చారు, ఎంతమంది స్క్రిప్ట్ రాశారు, ఎంతమంది కెమెరా ముందు నిలబడ్డారు, ఎంతమంది మేకప్ వేసుకున్నారు, ఎంతమంది ఎడిటింగ్ రూమ్లోకి వెళ్ళారు, ఎంతమంది కెమెరా స్విచ్ ఆన్ చేశారు, ఎంతమంది క్లాప్ బోర్డు పట్టుకున్నారు, ఎంతమంది ఇక్కడ దాకా తీసుకొచ్చారు, ఎంతమంది థియేటర్ దాకా తీసుకొస్తున్నారు. ఇక్కడ దాకా తీసుకురావడమే అతిపెద్ద సక్సెస్. ఇందాక విశ్వనాథ్ గారు చెప్పినట్టుగా అదే పెద్ద సక్సెస్. అందుకని ఈ ప్రపంచంలో నాకు తెలిసి అత్యంత రిస్క్ అయినవి ఏమిటి అంటే ఒక మూడు ఉన్నాయి. రిస్క్ అంటే అర్థం ఏంటంటే సక్సెస్ ఉంటుందో లేదో తెలియదు, అక్కడ ఎవరు సక్సెస్ అవుతారో తెలియదు, ఎవరు ఫెయిల్ అవుతారో తెలియదు, ఎవరు కింద పడతారో తెలియదు, ఎవరు పైకి ఎదుగుతారో తెలియదు, ఎవరికి దెబ్బలు తగులుతాయో తెలియదు, ఎవరు హాయిగా ఉంటారో తెలియదు. నిన్న హాయిగా ఉన్నవాడు ఇవాళ వేరేగా ఉంటారు, ఇవాళ వేరేగా ఉన్నవాడు మళ్ళీ రేపు ఇంకోలా ఉంటారు. ఇలా రిస్క్ అంటే రిస్క్, ఎంతో రిస్క్తో కూడినవి ఏవైనా ఉన్నాయంటే మూడు నాకు తెలిసి. కంగారు పడకండి, అయిపోతుంది. అందులో ఒకటి రాజకీయాలు. రాజకీయాలు అనేది అత్యంత పెద్ద రిస్క్ తోటి కూడిన వ్యవహారం. రెండవది సినిమా, అత్యంత రిస్క్తో కూడింది. మూడవది ఆ రిస్క్ని అందరూ చేస్తారు, అదేంటంటే పెళ్ళి. ఈ మూడు ఎవరు ఎప్పుడు ఏమవుతారో తెలియదు, ఎక్కడ ఏమవుతుందో తెలియదు. ఏమవుతుందో తెలియనప్పుడు బెస్ట్ ఏంటంటే మంచి అవుతుంది అనుకోవడమే మనిషి పని, అంతకంటే ఇంకా. సామాన్యులు చూస్తూ ఉంటారు, సాహసవంతులు పనిచేస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఆ కేటగిరీ పని చేస్తున్నారు. That's all. Media ముఖంగా నేను కూడా కోరుతున్నాను, ఇది మంచి cinema, feel good cinema, inspiration ఇస్తున్న సినిమా, మోటివేషన్ ఇస్తున్న సినిమా. నాకు తెలిసి ఖచ్చితంగా చెప్పగలను, అశ్లీలత లేని సినిమా, అందమైన హీరోయిన్ ఉన్న సినిమా, అందగాడైన హీరో ఉన్న సినిమా, డ్యాన్స్లో ఉన్నాయి, కామెడీ ఉంది, చిన్న చిన్న ఆర్టిస్టులు, పెద్ద పెద్ద పెర్ఫార్మెన్స్లు, వీళ్ళందరూ మామూలు వాళ్ళే, కానీ అక్కడ అసామాన్యమైన వర్క్ చేశారు. కాబట్టి ఈ మంచిని ప్రపంచానికి తెలియజేస్తే చాలు. ఈ మంచి ఉందని చెబితే మీడియా ద్వారా అదే పెద్ద మహా అయితే చిన్న సినిమా అన్నప్పుడు ఏమవుతుందంటే ఓపెనింగ్ కొంచెం కష్టం అవుతుంది, అంతే, అంతవరకే. నాకు తెలిసి ఇప్పటి నుంచి ఈ 30వ తారీఖు వరకు అంటే రిలీజ్ డే వరకు ఓపెనింగ్ కావాల్సిన వర్క్ కూడా జరుగుతుంది. కాబట్టి ఓపెనింగ్ కూడా బాగుంటుంది ఈ సినిమాకి, ఆ తర్వాత ఎలాగూ బాగుంటుంది, బాగుండాలి, బాగుండి తీరాలి కూడా. మంచి ఎప్పుడు గెలవాలి, గెలిచి తీరాలి కూడా. అందుకని I wish you all the best, I wish you all the best. ఇందాక శశిధర్ యాక్చువల్గా అంత టెన్షన్లో ఒక విషయం చెప్పడం మర్చిపోయాడు, ఆ విషయం అతనే చెప్పాలి, నేను చెప్పకూడదు. సో ఎనీ how చెప్తావా?
నేను చెప్పచ్చా?
నేను చెప్తాను.
సో సినిమాలో హీరో క్యారెక్టర్ ఏంటంటే స్టేటస్లు పెడుతుంటాడు. మనం పొద్దున్న లేస్తేనే మండే రోజు శివుడు, తర్వాత అలా. సో డైలీ ఒక స్టేటస్ పెడుతుంటారు కదా. సో ఈ రోజుల్లో స్టేటస్ అంటే ఏంటంటే డబ్బులు, కార్లు కాదు, వాట్సాప్ స్టేటస్లో మన వీడియో రావడమే అంతేగా. సో ఈ సినిమాలో సక్సెస్ వీక్స్ అని ఒక షో ఉంది. సో దాంట్లో గెస్ట్ కావాలి, ఎవరు ఎవరైనా తిరుగుతుంటే మా శంకర్ అన్న తరపున ఆకెళ్ళ సార్ పరిచయం చేశారు. సో ఆకెళ్ళ సార్ గెస్ట్ రోల్ చేశారు ఈ సినిమాలో. అది.
Thank you, thank you. So నేను కూడా నటించిన సినిమా కాబట్టి I request media, ఇతర పెద్దలందరినీ ఈ సినిమాని థియేటర్ దాకా తీసుకొచ్చి ప్రేక్షకుల గుండెల్లోకి తీసుకెళ్లాలని కోరుతున్నాను. ఇది మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ శుభారంభం.